అందుకే మనం ఈ విధంగా నీట్గా ముక్కలకి ఏమి ఎఫెక్ట్ కాకుండా కలుపుకోవాలి. హాయ్ మామ, నమస్తే, welcome back to our channel food on village. ఈరోజు అయితే మనము 3 కిలోల రవ్వు చేపతోటి పులుసు పెట్టబోతున్నాం. ఈ 3 కిలోల రవ్వు చేపతోటి పులుసు ఎలా వస్తుందో వీడియో అయితే పూర్తిగా చూడండి. చూసే ముందు మీ సపోర్ట్ చిన్న లైక్ చేయండి. ఫస్ట్ అయితే ఈ చేపని పొట్టు గీకి చిన్నగా ముక్కలు కట్ చేసుకొని అప్పుడైతే మనము కూర వండడం స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ నేనైతే నీట్గా పొట్టు అది గీకుతానా. మనమైతే చేపలు అయితే నీట్గా అయితే కడిగినాం మామ. ఇప్పుడైతే మనము కూర అయితే వండడం స్టార్ట్ చేద్దాం. మనము మంచిగా ఫ్రెష్గా అయితే మంచిగా ఉప్పు వేసి నీట్గా అయితే కడిగేసిన చేప ముక్కలు అయితే. ఇక ఒక 4 టమాటాలు 3 మిరపకాయలు తీసుకున్నా. ఇందులోకి ఈ సైజు 2 ఉల్లిగడ్డలు కూడా తీసుకుంటా. ఒక 100 గ్రాముల అంత చింతపండు నానేసిన. ఇప్పుడు ఈ టమాటాలను ఉల్లిగడ్డలు మిరపకాయలు కోసిన తర్వాత ఈ చింతపండు చారు తీసుకొని పక్క పెట్టిన తర్వాత అప్పుడు కూర అయితే వండడం స్టార్ట్ చేద్దాం మనము. మొత్తానికైతే మనము చాప ముక్కలు, చింతపండు, మిరపకాయలు, ఉల్లిగడ్డలు అండ్ టమాటాలు ఇవన్నీ రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనమైతే కూర వండుదామండి. మనం కింద మీద పడి చేప ముక్కలు అయితే అన్నీ కడిగేసుకున్నాం కదా. ఇప్పుడు మనము కూర అయితే వండుదాం. నేనైతే కొంచెం వెడల్పు ఉండే గంజి అయితే పెట్టుకుంటున్నా. మనకు చేపల కూర కాబట్టి కొద్దిగా ఆయిల్ అయితే ఎక్కువనే పోసుకోవాలి. నేను కొంచెం ఆయిల్ ఎక్కువనే పోస్తున్నా. తర్వాత మిరపకాయ ఒక్కలను ఉల్లిగడ్డ ఒక్కలు అయితే వేసేస్తాను. ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తాను. ఇది పచ్చివాసన పోయేదాకా మంచిగా వేపుకోవాలి. ఈ ఉల్లిగడ్డలను మిరపకాయలనే కదా, ఇందులో పచ్చివాసన పోయేదాకా మంచిగా వేపుకోవాలి. ఒక స్పూన్ దాకా పసుపు వేస్తున్నా, కొద్దిగా ఎక్కువ వేసుకున్నా కూడా పర్లేదు. ఇప్పుడు మనం టమాటాలు కోసుకున్నాం కదా 4, ఆ టమాటా ఒక్కలైతే ఇద్దాం. ఆ ఒక్కల మీదకి సరిపడా ఉప్పు అయితే వేసుకుందాం. మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టేద్దాం.
ఓకే అండి, మనకైతే టమాటా ముక్కలు అయితే ఉడికినాయి కదా. ఇప్పుడు చింతపండు మనం బిసికినాము, ఆ చింతపండు చారు ఇందులో పోసుకుందాం. చింతపండు చారు ఉన్నది కదా, మొత్తం ఇందులో పోసేస్తాను. ఒక చెంబు వాటర్ అయితే పోస్తానా, ఎందుకంటే మనం చేప ముక్కలు వేస్తాం కదా, చేప ముక్కలు మొత్తం అయితే మనకైతే ఈ వాటర్లో అయితే మునగాలి. మునుగుతట్టుగా మనం చూసుకొని వాటర్ అయితే అడ్జస్ట్ చేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు మనం సరిపడా కారపొడి అయితే వేసుకుందాం. ఒక 4 స్పూన్లు అయితే వేస్తాను నేను. మంచిగా మసిలి దాకా ఉంచి మసిలిన తర్వాత చేప ముక్కలు అయితే వేసుకుందాం. నేను వచ్చేసి 3 కిలోల చేపకు చేస్తున్న కూర, అంటే మనకు ముక్కలు 2 కిలోల దాకా వచ్చినాయి. 2 కిలోలు సరిపడా నేనైతే అన్ని వస్తువులు అయితే వేసుకుంటాను, మీరైతే చూసి వేసుకోండి. మనకైతే ఇక్కడ పులుసు మసులుతుంది కదా, ఒకసారి టేస్ట్ అది చూద్దాం. టేస్ట్ చూసుకుంటే కొద్దిగా ఉప్పు అయితే తక్కువ అనిపించింది నాకు. మళ్ళీ ఒకసారి చూస్తా, ఉప్పు తక్కువనే ఉన్నదండి. ఇప్పుడు కొంచెం ఉప్పు అయితే వేసుకుందాం. ఉప్పు వేసుకున్న తర్వాత మనం అయితే ముక్కలు అయితే వేసుకుందాం. ఉప్పు కారం ఉన్నా లేదా చూసుకోండి ఫస్ట్ అయితే మీరు. ఒక స్పూను ఉప్పు అయితే పడుతుంది, ఒక స్పూన్ కారం కూడా వేస్తున్నా. మళ్ళీ కలుపుకుందాం మంచిగా. ఉప్పు కారం మనకు సరిపడా వేసుకున్నాం కదా. ఇప్పుడు చేప ముక్కలు అయితే వేసుకుందాం. చేప ముక్కలు మంచిగా రౌండ్గా అయితే వేసుకుందాం. అన్ని చేప ముక్కలు మంచిగా మునిగేటట్టుగా. మీరు ఎప్పుడు కానీ చేపల కూర చేసేటప్పుడు ఇట్లా వెడల్పు గంజు పెట్టుకుంటే మనకైతే సింపుల్గా మంచిగా ముక్కలు అనేది అన్నీ కూడా మునిగే విధంగా వేసుకోవచ్చు. కొంతమంది లోతు గంజు పెడతారు. లోతు గంజు పెడితే ఏమైందంటే చేపల కూరలకు సెట్ కాదనమాట. మంచిగా ఫ్రెష్గా 2-3 సార్లు కడిగిన ముక్కలను అయితే కడిగి వేసుకోవాలి. ఈ విధంగా అయితే మంచిగా చేపలు ప్రతి ఒక్కటి కూడా ఇట్లా ఈ ప్రకారంగా మనం పెట్టచ్చు. ఒక్కసారి ఇప్పుడు ముక్కలు వేసినాం కాబట్టి ఇప్పుడే దీన్ని సదిరించి పెట్టుకోవాలి. తర్వాత మనం గంట పెట్టి కలపడానికి అయితే ఉండదన్నమాట. ఇప్పుడు సెట్ చేసి పెట్టుకుందాం ముక్కల్ని. ఈ విధంగా అన్ని ముక్కలు సెట్ అయ్యేటట్టు ఇట్లా పెట్టుకొని ఇప్పుడు మంట పెట్టుకుందాం. ఈ ముక్కలు వేసిన తర్వాత మినిమం ఒక 15 నిమిషాల దాకా ఉడికించుకోవాలి. 15 నిమిషాలు ఉడికితే ముక్కలు ఖరాబ్ అవుతాయి అనుకుంటారు, కానీ మనం గరిటె పెట్టకుండా కలుపుకోవాలి కదా. మనం గరిటె పెట్టకుండా కలుపుతాం కాబట్టి మనకు ముక్కలు అయితే పిచ్చి పిచ్చి కావాలన్నమాట, మంచిగా ఉంటాయి. అందుకే మనం గరిటె పెట్టకుండా కలుపుకుంటే మంచిగా ఉంటాయి కాబట్టి ఒక 15 నిమిషాల దాకా ఉడికించుకుంటే మనకు ముక్క పర్ఫెక్ట్ అయితే ఉడుకుతుంది అనమాట. మూత పెట్టి ఉడికించుకుందాం.
ఇప్పుడు ఒకసారి మనం అయితే చేప ముక్కలు అయితే మంచిగా కలుపుకుందాం కూరను అయితే. ఇగో ఈ విధంగా కలుపుకోవాలండి. మనం గరిటె పెట్టుకుంటే చేపలు అయితే కథం అయిపోతాయి, ముక్కలు ముక్కలు పిచ్చి పిచ్చి అయిపోతాయి అనమాట. అందుకే మనం ఈ విధంగా నీట్గా ముక్కలకి ఏమి ఎఫెక్ట్ కాకుండా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు మనమైతే ఇగో ధనియాల పొడి అయితే వేస్తాను నేను, ఒక 2 స్పూన్ల దాకా వేస్తున్నా. నేను ఫస్టే పక్కన అయితే పొడి పట్టేది ఉంచిన. తర్వాత ఇక మిరియాల పొడి ఒక సగం స్పూన్ దాకా వేస్తున్నా. ఇట్లా వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మళ్ళీ అయితే మనం మూత పెట్టుకుందామండి. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది, మనకి ముక్కలు మంచిగా కలిసిపోతాయి. ఇగో ఈ విధంగా కలుపుకుంటే అయిపోతుంది. మళ్ళీ మూత పెట్టి మళ్ళీ ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం. మనకైతే కూర పొయ్యి మీద ముక్కలు వేసుకొని మనకైతే 15 నిమిషాలు దాటిపోతుందండి. ఇప్పుడు నేనైతే కూర దించిన. ఇగో ఇట్లా ఈ విధంగా మనకు నూనె మీద అయితే రావాలి. నూనె మీద వచ్చినప్పుడు మనకైతే కూర అయితే ఉడికినట్టు. ఇక ఒకసారి దించుకుందాం మనము. మీ దగ్గర కొత్తిమీర ఇట్లా ఉంటే కొత్తిమీర అయితే వేసుకోండి. నాకు ఇప్పుడు టైం కొత్తిమీర లేదు కాబట్టి నేనైతే కొత్తిమీర తీసుకోలేదు. కొత్తిమీర కాదు కొత్తిమీర వేసుకోండి. నేనైతే టైం లేదు కాబట్టి నేనైతే వేసుకోలేదు. కూర దించేసిన చూడండి ఒకసారి. అబ్బబ్బా చూస్తే చూడండి మామ, మనకైతే ఓవరాల్గా చేపల పులుసు సింపుల్గా అండ్ టేస్టీగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి దీని టేస్ట్ అది చూద్దాం. చూసిన తర్వాత ఏ విధంగా వచ్చింది టేస్ట్ అనేది మీకైతే ఇప్పుడు చెప్తాను నేను. కూర నార్మల్గా చేసినా కూడా టేస్ట్ మంచిగా మంచిగా ఉందండి. ఓకే అండి, చూసిరు కదా చేపల పులుసు అయితే నార్మల్గానే ఉంటుంది అనుకున్నాను, కానీ పర్లేదు అండి, బాగానే ఉంది. ఎక్కువగా మసాలా వేసి అల్సర్ ప్రాబ్లం తెచ్చుకునే కన్నా నార్మల్గా చేసుకునే బెస్ట్ అండి. ఎందుకంటే మన ముసలి వాళ్ళు అయితే ఎటువంటి మసాలా లేకుండా ఇట్లనే నార్మల్గా అయితే కాసుకునేది పులుసు అయితే మంచిగా టేస్టీగా ఉండేది. ఇది కూడా అదే అలాగే ఉందండి. ఇవాళ రెసిపీ అయితే ఇది. మళ్ళీ ఒక మంచి రెసిపీతో కలుద్దాం. అంతవరకు మీ సపోర్ట్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా చూస్తున్నారంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు ఉంటాం మరి, బాయ్.